హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ఆషాఢ మాసం 1+1 ఆఫర్తో అయితే మేము ముందుకు వచ్చేసాం. అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్, అంటే ఎటువంటి మిస్టేక్లు అనేది ఉండవు. మనం ఎక్కువగా మిస్ప్రింట్లు, డ్యామేజ్లకు సంబంధించిన వీడియోలు అయితే ఎక్కువ రిలీజ్ చేస్తాం కదా, అందుకని ఇంత వివరంగా చెప్తున్నాను. ఎటువంటి మిస్టేక్స్ ఉండవు, అన్ని ఫ్రెష్ ఐటమ్స్. కాకపోతే మనకి బంపర్ ఆఫర్ 1+1 ఆఫర్లో వచ్చినాయి. ఇక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ ఐటమ్ అంతా కూడా వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. వాట్సాప్ ఆర్డర్స్ అయితే యాక్సెప్ట్ చేయడం లేదు మేడం. దయచేసి అందరూ కూడా చిన్న రిక్వెస్ట్, వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేయండి. వీడియో కాల్ అయితే రీసెలర్కి ఉంది. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నటువంటి ప్రొడక్ట్ కోడ్ 1+, మనకి ప్రొడక్ట్ కోడ్ 1+ అండి. ఇక శారీ వ్యూ అయితే చూసేద్దాము. మొత్తం కూడా మనకి సిల్క్ కోటా వస్తుంది. అలాగే కలంకారీ ప్యాటర్న్ తో మనకి వీవింగ్ బుట్టా కూడా వస్తుంది మేడం. మనకి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, అలాగే వీవింగ్ బుట్టా కూడా వస్తుంది మేడం. చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ వ్యూ. గ్రీన్ కలరు పళ్ళు, అలాగే బోర్డరు, బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా బ్రోకెట్ వస్తుంది మేడం. ఈ విధంగా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం కూడా యాక్చువల్గా ఇది 1300 1500 ఉండే రేంజ్ అండి. ఈరోజు మనమైతే 1200 1+1 ఆఫర్లో పెట్టాం. అంటే ఎంతండి, 600 రూపాయలు. చాలా మంచి ఆఫర్ అండి. ఇలాంటి ఐటమ్ మనం వీడియో చేసామంటే ఎంతసేపు కూడా ఉండదు. అందుకే వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాలి. ఇదిగోండి 1+ ఇది ప్రొడక్ట్ కోడ్. నెక్స్ట్ దీంట్లోనే +2, ఇది +2 అండి. సూపర్గా ఉంది. ఇది కామన్గా మనకి గోల్డ్ కలర్తో మిక్స్ అయినటువంటి కోటా వస్తుంది. ఈ సారీ వ్యూ కూడా చూసేద్దాము. కాంట్రాస్ట్ రెడ్ కలరు, అలాగే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా క్రీమ్ కలర్ వచ్చినటువంటి కోటా వచ్చేసింది. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. శారీ వ్యూ అయితే టోటల్గా ఇలా ఉంటుంది. ఇదిగోండి, టోటల్గా ఇలా ఉంటుంది. ఎటువంటి మిస్టేక్ కూడా ఉండదన్నమాట. 600 రూపాయలు మనకి ఎందుకు వస్తుంది అని అంటే 600 రూపాయలు ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్ కాబట్టి, లేకపోతే ఈ కాస్ట్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇందులోనే థర్డ్ కలర్ కాంబినేషన్ +3 +3 ఇదే ప్రొడక్ట్ కోడ్తో మనకి వెబ్సైట్లో ఉన్నాయి. +3 అనమాట. ఇక శారీ వ్యూ చూసేద్దాం. ఎలిఫెంట్ ఇచ్చాడు, ఎల్లో కలర్ బార్డరు. మనకి బార్డర్ ఏదైతే వస్తుందో కామన్గా పళ్ళు కూడా అదే వస్తుంది కదా, అదొక రూల్గా పెట్టేస్తాడు కదా, అందుకే చెప్తున్నాను. ఇదిగోండి, చూడండి శారీ సూపర్గా ఉంది. ఎలిఫెంట్ ప్యాటర్న్, బాక్స్ ప్యాటర్న్, ఇదంతా కూడా వీవింగ్ మేడం. ప్రింట్ అనుకుంటున్నారేమో, ఇదంతా వీవింగ్. ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ బార్డర్ చూపిస్తున్నాను, బ్యాక్ సైడ్ బార్డర్ చూపిస్తున్నాను. కోటా కూడా చూడండి ఎంత బాగుందో. సూపర్ ఐటమ్ అండి, అస్సలు ఎక్సలెంట్ ఐటమ్, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది మనకి ధర్మవరం బ్రొకెట్ పట్టులాగా ఉంటుంది. ధర్మవరం ప్యూర్ పట్టు అయితే కాదు. దీని కాస్ట్ మేము ఇవన్నీ కూడా 1200 1+1 ఆఫర్ అని పెడుతున్నాం, కానీ దీని కాస్ట్ ఒక్కొక్కటే 1400 రూపాయలు ఉందండి. అది ఇది శారీ +4 ప్రొడక్ట్ కోడ్ +4. మేము 1200 ఆఫర్లో పెట్టడం వల్ల దీని కాస్ట్ 1200 అని చెప్పాల్సిన అవసరం వస్తుందే, కానీ అసలు యాక్చువల్గా ఈ శారీ కాస్ట్ 1450 రూపాయలు, 1500 మేడం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి పార్ట్ పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ అలాగే ఇది బ్లౌజ్ చూడండి, కొద్ది డిజైనర్గా ఇచ్చాడు. ఇక శారీ వ్యూ అయితే చూసేద్దాం, ఈ విధంగా ఉంది. ఇది శారీ వ్యూ చూసారు కదా, మొత్తం కూడా బ్రొకెట్ వచ్చేసింది. అలాగే శారీ అంటే చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి మిస్టేక్ కూడా ఉండదు. నేను ఇంకా ఓపెన్ చేయట్లేదు, అసలు ఓపెన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా, +5 అండి ప్రొడక్ట్ కోడ్. 4 5 ఆప్షన్
5 చేసేసా అమ్మ, పర్లేదు.
4 అది ఇప్పుడు చూపించేది 5.
అయిపోయింది.
సేమ్ అదే ప్యాటర్న్లో +5 అండి, +5. ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. సేమ్ ప్యాటర్న్లోనే సెకండ్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి. ఇది పళ్ళు, బ్లౌజు, శారీ. శారీ చూసారు కదా మేడం, చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకి హెవీ బ్రొకెట్ అనేది వచ్చింది. సెమీ పార్టీ వేరుగా వాడచ్చు, అలాగే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. రాబోయే శ్రావణ మాసం ఫంక్షన్లకి ఇప్పటి నుంచే పర్చేసింగ్ చేయాలనుకున్న వాళ్ళకి మంచి ఆఫర్లో కూడా మనకి వచ్చేస్తుంది. నెక్స్ట్ +7, +7 సేమ్ ప్యాటర్న్లోనే బ్రింజల్ కలర్ శారీ వ్యూ చూసేద్దాము. ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం. ఇది +7 అని చెప్పాను, యాక్చువల్గా +6 అనమాట. ఇది బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం కూడా ఇదిగోండి, ఇది ఈ విధంగా ఉంది. మిస్టేక్ శారీస్ అయితే నేను సింగిల్ పొర మీద ఫుల్ ఓపెన్ చేస్తాను. ఇది ఫ్రెష్ ఐటమే కదా, శారీ వ్యూ ఎలా ఉంటుందనే దానికోసం కొద్దిగా అయితే ఓపెన్ చేస్తున్నాను, ఫుల్గా అయితే ఓపెన్ చేయట్లేదు. ఇది +7 సేమ్ ప్రొడక్ట్ కోడ్తోనే మనకి వెబ్సైట్లో అప్లోడ్ చేసి ఉంటుంది.
చూడండి, ఇదైతే బ్లౌజు, పళ్ళు ప్యాటర్న్. ఇది పళ్ళు ప్యాటర్న్. ఇదిగోండి, శారీ చూసేద్దాము. చూడండి, శారీ అయితే మనకి ఈ కలర్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా చాలా గ్రాండ్. మొత్తం కూడా ఇక్కడ మనకి పికాక్ ప్యాటర్న్ తీసుకున్నాడు. బ్యాక్ సైడ్ టిష్యూలు తీసుకోవడం జరిగింది. Brick colour combination +7 +8 అండి. ఇది ఫ్యాబ్రిక్ మనకి ఆర్గంజా పట్టు వస్తుంది మేడం. ఇప్పటి వరకు నేను ఫస్ట్ కోటా చూపించాను 3 వరకు, అలాగే ఇప్పుడు చూపించినటువంటి 4 అంటే +7 వరకు పట్టు చూపించాను. ఇదైతే ఫ్యాబ్రిక్ మనకి +8 అనేది ఆర్గంజా పట్టు వస్తుంది. ప్రతిదీ కూడా నేను ఫ్యాబ్రిక్ చెప్తున్నాను, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ ఒకటే ఫ్యాబ్రిక్ అనుకుంటారేమో, ఫ్యాబ్రిక్ అయితే ఒకటే కాదండి, రకరకాల ఫ్యాబ్రిక్. మనం 1+1 ఆఫర్లో పెట్టాము. ఇది చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు ప్యాటర్న్ ఇది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్, బుటా ఇచ్చేసాడు, టై అండ్ డై లాగా మనకి షేడ్ ఇచ్చాడు. ఇది శారీ వ్యూ ఇదండి. ఇది శారీ ఫ్యాన్సీ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ శారీస్. యాక్చువల్ కాస్ట్ చెప్పాను కదా, ఇప్పుడైతే 1200 రూపాయలు 1+1 ఆఫర్లు అయితే మనకి వస్తుంది. అంటే 600 రూపాయలకే మనకి స్పెషల్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సేమ్ అదే ప్యాటర్న్లోనే +9 +9 అండి. శారీ వ్యూ ప్రతిదీ చూపిస్తాను మేడం. సింగిల్ పొర మీద ఎందుకు ఓపెన్ చేయట్లేదు అని అంటే ఫ్రెష్ ఐటమ్స్ కాబట్టి శారీ వ్యూ మాత్రమే చూపిస్తున్నాను. అదే మిస్టేక్ శారీస్ అనుకోండి, ఎక్కడ మిస్టేక్ ఉంది అనేది మీకు ఐడియా కోసం నేను ఓపెన్ చేసాను. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్ను. ఇక బ్లౌజ్ కూడా నేను ఇంతకు మునుపు చూపించిన విధంగానే సేమ్ ప్యాటర్న్, మనకు ఫ్యాబ్రిక్ మారుస్తుంది. శారీ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ వైన్ కలర్ కాంబినేషన్తో మనకి 2D షేడ్గా తీసుకున్నాడు. శారీ అయితే సూపర్ అండి. Next same pattern S10, అదే సారీ +10, +10. ప్రతి ఒక్క పీసు కూడా దేనికదే అన్నట్టుగా చాలా బాగున్నాయి. మంచి ఆఫరు. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్ను. నేను ఫోల్డింగ్ ఓపెన్ అయితే సరిగా పడదని ఓపెన్ చేయట్లేదు. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇక శారీ అయితే ఇదిగోండి ఈ విధంగా ప్రతిదీ శారీ విత్ బ్లౌజ్. ఈరోజు 1+1 ఆఫర్లో మనకు 600 రూపాయలకైతే వస్తుంది. Next same pattern fourth colour combination +11.
+11. ఇక నుండి చాలా ఆఫర్లు వస్తాయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇంకా 1+1 ఆఫర్లు, 50% కుర్తీస్ అడుగుతున్నారు కదా, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు టాప్స్ కలెక్షన్ చేయండి అని. నేను 2 డేస్ తర్వాత టాప్స్ కలెక్షన్ ఆఫర్లో వచ్చినాయి, మంచి మంచి ఆఫర్లు, లాంగ్ ఫ్రాక్స్, ఆలియా కట్టు, అన్ని రకాల మోడల్స్ వస్తాయి. మనకి వచ్చే స్టాక్ను బట్టి discount అనేది కూడా నేను అనౌన్స్ చేస్తాను. అవి కూడా మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ చాలా మంచి ఆఫర్, లివా బ్రాండ్ అండి. మనకి 200 రూపాయలకే L size straight cut top వస్తుంది, చాలా బాగుంటుంది. హెవీ క్వాలిటీ రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, 200 రూపాయలు. అది నేను 2 డేస్ తర్వాత మీకు వీడియో కూడా చేస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్, బ్లౌజ్ ఇది బ్లౌజ్. ఇక శారీ అయితే ఈ విధంగా ఉంది, చూసారు కదా, శారీ అయితే ఈ విధంగా ఉంది. అలాగే వెబ్సైట్లో ఎలా పర్చేసింగ్ చేసుకోవాలో ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చండి. అలాగే కాల్స్ మాత్రం చేయొద్దండి, ఎటువంటి కాల్స్ కూడా అటెండ్ చేయట్లేదు. చాలామంది కూడా కాల్స్ అటెండ్ చేయట్లేదు ఏంటి అంటున్నారు. చాలామంది అడ్రస్ గురించి చేస్తున్నారు కాబట్టి కాల్స్ అటెండ్ చేయట్లేదు. వాట్సాప్ చాటింగ్ చేయండి. ఒక అరగంట గంట లేట్ అయినా కూడా మీకు వాట్సాప్లో కంపల్సరీ మా వాళ్ళైతే +12 అండి, ప్రొడక్ట్ కూడా +12. ఇది మనకి మళ్ళీ పట్టు లాగా ఉంటుంది. పైతానీ బార్డర్ ఇచ్చాడు, 2 సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసాడు. ఇక్కడ గ్రీన్ కలర్ లీఫ్ గ్రీన్ తీసుకున్నాడు, లెమన్లో తీసుకోవడం జరిగిందండి శారీ. ఇక శారీ వ్యూ అయితే చూపిస్తాను. ఫ్రెష్ ఐటమ్స్, ఎటువంటి మిస్టేక్స్ కూడా ఉండవు. ఇదిగోండి చూడండి. ఇక నెక్స్ట్ పళ్ళు ప్యాటర్న్.
కలర్ కొంచెం డల్‌గా పడుతుంది.
మేడం వీడియోలో కొద్దిగా డల్గా పడుతుంది, కానీ మనకి ఇదైతే కొద్దిగా డార్క్ ఉంటుందండి. లైవ్లో చూస్తే కొద్దిగా డార్క్ ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్, బ్లౌజు ఇదిగోండి బ్రొకెట్ ఇచ్చాడు, బ్రొకెట్ బ్లౌజు ఇదిగోండి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ఇదే ప్యాటర్న్లో మనకి ఇంకొక శారీ +13, +13. ఇక శారీ బార్డర్ చూద్దాం. బ్లూ కలర్ తీసుకున్నాడు, 2 సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కాంట్రాస్ట్ బ్రింజల్ కలర్ తీసుకున్నాడు. ఇదిగోండి ఇది పళ్ళు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ బ్రొకెట్, పైతానీ బార్డర్ ఇచ్చాడు. శారీ చూపిస్తాను. ఇదిగోండి శారీ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మొత్తం మనకు పైతానీ బార్డర్ తీసుకున్నాడు, సిల్వర్ కాంబినేషన్ జరీ తీసుకున్నాడు. అలాగే శారీలో కూడా మ్యాంగో ప్యాటర్న్ మనకి సిల్వర్ జరీనే తీసుకున్నాడు, పింక్ కలర్ బ్యాక్గ్రౌండ్తో. ఇందులోనే third colour combination navy blue బ్యాక్గ్రౌండ్తో తీసుకున్నాడు, +14, +14. ఈ శారీ వ్యూ కూడా చూశారు.
యాక్చువల్గా నేను ఊరి నుండి ఇప్పుడే వచ్చానండి. మన ఛానల్లో వీడియో రిలీజ్ చేయలేదు అని నాకు కామెంట్ కూడా చేశారు. అందుకే ఈరోజు చిన్న వీడియోనే చేద్దామని చేశాను. యాక్చువల్గా అయితే ఇప్పుడు నేను వీడియో చేసేవాడిని కాదు. ఇది పళ్ళు, బ్లౌజ్ చూడండి. శారీ +15. ఇది కొద్దిగా చందేరి వీవింగ్, అంటే చందేరి వీవింగ్ లాగా ఉంటుందండి. ఇది ఒక టైప్ ఆఫ్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఫలానాది అని చెప్పడానికి కూడా లేదు, కాదు ఫ్యాన్సీ శారీస్ మీ అందరికీ సుపరిచితమైన ఫ్యాబ్రిక్ అది కూడా. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్, శారీ ఈ విధంగా ఉంటుంది. 1200 1+1 ఆఫర్ మేడం ఇవన్నీ కూడా. బ్లౌజ్ కూడా చూసేద్దామా? ఓకే అండి, బ్లౌజ్ చూపించలేదని ఎవరు అనుకుంటున్నారు, అర్థమైంది, చూపిస్తాను. ఏం లేదు, ఫోల్డింగ్లు ఇవి ఓపెన్ అయితే పడట్లేదు. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఈ బాక్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు. బ్లౌజు బాగుంటుంది. 600 రూపాయలు గ్రాండ్గా సెమీ పార్టీ వేర్గా ఫ్రెష్ ఐటమ్. ఇది మిక్స్డ్ కాటన్, మనకి మిక్స్డ్ కాటన్తో వస్తుంది. కొద్ది ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. +16 ప్రొడక్ట్ కూడా +16. ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంటుంది, కలరు డిఫరెంట్గా ఉంటుంది, మనకి కొద్దిగా హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ లాగా ఉంటుంది, డిఫరెంట్గా బాగుంటుంది. ఇది చూడండి ఈ విధంగా ఉంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇది. ఇది కూడా 1200 1+1 ఆఫర్, 600 రూపాయలు. బాగుంది కదా మేడం? ఓకే, నెక్స్ట్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. Second colour combination +17 pink colour. చాలా పెద్ద పెద్ద వీడియోలు రిలీజ్ అవుతాయండి ఇంక నుంచి. ఐటమ్ అంత వచ్చింది, చెప్పాను కదా ఖరీదుకి వెళ్ళొచ్చానని, చాలా ఐటమ్స్ వస్తాయి. ఇంకా ఆఫర్ల వర్షం అండి, ashadam ఆఫర్ల వర్షం. చూడండి బ్లౌజ్ కామన్గా బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే థర్డ్ కలర్ కాంబినేషన్ +18, +18 బ్లౌజ్. శారీ చూసేద్దాం. ఇది కొద్దిగా మనకి టిష్యూ మిక్స్ అయ్యి షైనింగ్ ఉందండి. ఈ శారీ అయితే మనకి షైనింగ్ ఉంది కొద్దిగా, చూడండి. బ్లౌజ్ పళ్ళుకి ట్యాజిల్స్ ఇచ్చాడు మేడం, జస్ట్ పళ్ళు ఇది ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది అనుకున్నా. చాలా చిన్న వీడియో చేశాను. ఆషాఢ మాసం ఆఫర్లు అయితే చాలా చాలా కలెక్షన్ వచ్చిందండి. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకోండి.
అప్పుడు మీకు వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ వస్తాయి. అలా కాదండి మేము సేవ్ చేసుకోము అని అన్నారా, కింద WhatsApp community link, channel link కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్లో జాయిన్ అవ్వండి, మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. ఓకే కదా మేడం, ఉంటాను. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి మిస్టేక్ ఉండదు. ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్ 1+1. ఆన్లైన్ పర్చేసింగ్ చేయాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి www.sripanchamukhisaree.com ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేయొచ్చు. క్రోమ్లో మీరు www అని panchamukhi శారీ సెంటర్ మీరు సెర్చ్ చేసినట్టయితే హ్యాపీగా మన వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు, రీసెలర్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఆషాఢ మాసం కలెక్షన్ డైలీ వస్తూ ఉంటుందండి. ఇప్పటికైతే నేను ఈ చిన్న వీడియోనే చూస్తున్నా. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.